Telugu Capital Bhakthi TVకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో ఆధ్యాత్మికవేత్త, విద్యావేత్త డాక్టర్ శ్రీ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు ఉన్నారు. విజయలక్ష్మి గారు నమస్కారం అండి.
నమస్కారం Sri Lakshmi గారు.
విజయలక్ష్మి గారు, శివరాత్రి అయిన తరువాత అమ్మవారికి అయ్యవారికి ఎక్కువ మాస శివరాత్రి రోజు కూడా చేస్తారు కళ్యాణం.
అవును.
ఈసారి మహాశివరాత్రి రోజు అమ్మవారికి అయ్యవారికి మరునాడు అంటే చతుర్దశి గడియల్లో చేస్తారు
అయిపోయాక తర్వాత రోజుని కళ్యాణం చేస్తారు. ఈ రోజున శివుడు ఆవిర్భవించాడు, మర్నాడు కళ్యాణం చేస్తారు.
మరునాడు కళ్యాణం చేస్తారు.
ఆ రాత్రి వేళ ఆయన ఆవిర్భవించారు, లింగోద్భవం అయింది.
శివరాత్రి రోజు
లింగోద్భవం అయిన తర్వాత మర్నాడు రోజున వాళ్ళిద్దరికీ కళ్యాణం చేయటం అనేటటువంటి ఒక పద్ధతి మనకు ఆచారంలో ఉన్నది.
కళ్యాణం ఆచారంలో
అన్ని చోట్ల అన్ని సాధారణంగా దేవతలకి పుట్టినరోజున కళ్యాణం చేయొచ్చు, తప్పు లేదు అనేది ఒక శాస్త్రం. అందుకే రామనవమి నాడు రామ కళ్యాణం చేయటం. అసలైన రామ కళ్యాణం శ్రీరామనవమి నాడు అవలా, శ్రీరామనవమి నాడు ఆయన పుట్టాడు.
పుట్టాడు. కళ్యాణం అమ్మవారు అయ్యవారి కళ్యాణం ముచ్చట్లు చెప్పండి.
ఇది అమ్మవారి అయ్యవారి కళ్యాణం లలితాదేవి ఆవిర్భవించాక ఆ తర్వాత అంటే లలితాదేవి చిదగ్నికుండంలో నుంచి వచ్చింది.
చిదగ్నిగుండంలోంచి వచ్చారు ఆమె.
చిత్ అంటే చైతన్యము, జ్ఞానము అని అర్థం.
చైతన్యం, జ్ఞానము, జ్ఞానాగ్ని.
జ్ఞానం అనే అగ్ని, జ్ఞానాగ్ని. ఒక కుండంలో జ్ఞానాగ్ని అంటే మన అన్ని ఆ కుండంలో సమస్తం మీరు హోమం అన్నాను చూడండి, సమస్తం మీరు దానికి అర్పించాల్సిందే, హవిస్సులు వేయాల్సిందే. ఆ హోమంలో వీళ్ళు దేవతలందరూ కూర్చుని హోమం చేస్తూ ఉంటే, అమ్మవారిని ఆహ్వానించే హోమం చేస్తూ ఉంటే, అప్పుడు శంభుడే వచ్చి కూర్చుని పౌరోహిత్యం వహించి వీళ్ళ చేత హోమం చేయించాడు. పరశంభువే వచ్చి కూర్చుని అక్కడ, పరశంభువు పరాదేవి, అక్కడ మళ్ళీ శివుని రూపాలే, అంశారూపాలే ఇవి. ఈ శివుని అంశారూపాలైన పరశంభువు పరాదేవి దేవతలందరికీ అమ్మవారి మంత్రం ఇచ్చి, లలితా మంత్రం ఇచ్చి, ఇది జపం చేసుకోండి అని చెప్పి, ఆ జపం చేసుకున్నాక ఆ జపం ఎప్పుడైతే పూర్తవుతుందో హోమం చేయాలని చెప్పా కదా, అయిపోయే సమయానికి వీళ్ళు వచ్చేసి వీళ్ళ చేత ఆహుతి చేస్తూ, ఆహుతి చేసేటప్పుడు వాళ్ళు చెప్తారు, ఆ కుండల్లో ఇక మనం అనేది ఏమి మిగలకూడదు, దేవుడు అర్పించేసుకున్నాక అంతా అయిపోయింది కదా, అన్నీ వేసేసాక హోమద్రవ్యాలన్నీ అయిపోయినాయంటే మిమ్మల్ని మీరే వేసేసుకోండి, మీ శరీర ఖండాలే వేసేసుకోండి.
అవునవును, వీళ్ళే ఆహుతి అన్నట్టుగా
అక్కడ అందరూ చేతులు నరికేసేసారు, తలలు నరికేసేసారు, చివరికి వాళ్ళే దూకేశారు.
వాళ్ళే దూకేస్తారు.
దానికి ఆ హోత ఎవరు? పరశంభువే చేశాడు ఆ యజ్ఞం, ఆయనే అక్కడ కూర్చుని చేయించాడు ఆయనే.
ఆయనే.
తర్వాత మళ్ళీ వీళ్ళందరూ వాళ్ళ స్వస్వరూపాలతో, సమస్త అలంకరణలతో, సమస్త శక్తులతో మళ్ళీ బయటకు వచ్చేసారు. ఆ హోమగుండం మహిమది.
జ్ఞానం వచ్చాక ఇంకా ప్రకాశమానం అవుతాం కదండి.
పరీక్ష పరీక్ష
చక్కగా బయటకు వచ్చేసారు. అంటే నమ్మి దూకేయండి అంటే దూకేశారు.
నమ్మి
దూకేశాక అప్పుడు అంతా వచ్చేసి కూర్చుని ఉన్నప్పుడు ఆ లోపల నుంచి
జ్ఞానాగ్నితో వచ్చారు అందరూ.
అందరూ బయట జ్ఞానాగ్నిలో దహింపబడిపోయారు. అయిపోయింది.
అయిపోయింది.
ఇక ఇంకా ఇంకా వాళ్ళకి ఇంకేమి అగ్ని కాల్చేశాక పరిశుద్ధం అయిపోతుందంటావా? నిప్పుల్లో కడుగుతారు అనే ఆచారం గురించి చెప్పుకున్నాం.
అవునండి, అవునవును.
అంత పరిశుద్ధం అయిపోయి నిప్పుల్లో కడిగి బయటకు వచ్చారు వీళ్ళు.
అబ్బా, ఎంత అద్భుతం.
అవునా? ఇప్పుడు కూడా చూడండి, ఇంజక్షన్లు చేసేవి అవన్నీ కూడా బాగా బాయిల్ చేసి చేసి చేస్తూ ఉంటారు.
బంగారాన్నైనా ఎంత కాల్చి ఆభరణం చేస్తారు,
బంగారాన్నైనా కనుక ఏదైనా నిప్పుతో చేసింది పూర్తిగా పరిశుద్ధమైపోతుంది. దాంట్లో మైలేం ఉండదు, అంతా కాలిపోతుంది,
కాలిపోద్ది.
అంతా కాలిపోయింది, అవన్నీ కాలిపోయినాయి. ఇప్పుడు వీళ్ళు బయటికి పరిశుద్ధాత్మలుగా బయటకు వచ్చారు. వీళ్ళందరూ అక్కడ కూర్చున్నారు. అప్పుడు అమ్మవారు కింద నుంచి పైకి వచ్చిందండి, కొండల్లో నుంచి. కింద నుంచి పైకి వస్తే ఇప్పుడు మామూలుగా మనం దేవతను చూసేటప్పుడు ఆ పాదమస్తకం అంటాం. పాదంలో దండం పెట్టు కాలికి ఎప్పుడు దండం కాలికే, పాదపూజ చేసినా పాద నమస్కారం చేసినా అక్కడికే, అక్కడి నుంచి ఇలా పైకి చూస్తాం దేవతని.
అవును.
ఏ దేవతని చూసినా గుళ్ళోకి వెళ్ళినా కూడా. కానీ ఇక్కడ ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే ఆవిడ పైకి ఇలా వస్తుంది కదా, ఇక్కడి నుంచే చూస్తున్నాం, ఇలా కిందకు చూస్తాం అన్నమాట ఆవిడ్ని. ఒక్కొక్క భాగం పైకి ప్రకటితమవుతున్న కొద్దీ అలా చూస్తాం. చూశాక ఆవిడని చూసి వీళ్ళందరూ సమ్మోహితులైపోయారు. తల్లి కదా, మహాశక్తిమంతురాలు, మామూలు శక్తి అది, శక్తులకే శక్తి, ఆవిడే శక్తి ప్రదాత. అటువంటి శక్తి ఒక్కసారి ఆ కొండల్లో నుంచి అమ్మవారి పైకి వచ్చిందండి. పైకి వచ్చాక వీళ్ళు ఆవిడ వచ్చింది, మరి ఆవిడకి ఏమన్నా మనం గబగబా మర్యాద చేయాలి కదా, గబగబా సింహాసనం తీసుకొచ్చారు.
చెయ్యాలి కదా.
సింహాసనమే ఎందుకు తీసుకొచ్చారు? ఈవిడ ఒకప్పుడు చండముండుల్ని చంపేటప్పుడు సింహం మీద అధిరోహించి వాళ్ళని వధ చేసింది. సింహం ఎక్కటం ఆవిడికి తెలుసు. మనం మీరు నేను సింహాలు ఎక్కలేం కదా కదా, అందుకనే ఒక్కొక్కసారి పులినెక్కినట్టు అమ్మవారి పటాలు మనకు కనిపిస్తాయి.
సింహం చూస్తేనే పారిపోతాం.
ఎందుకంటే పులినెక్కి యుద్ధం చేసిన సన్నివేశాలు ఉన్నాయి, సింహం ఎక్కి యుద్ధం చేసిన సన్నివేశాలు ఉన్నాయి ఆవిడకి.
ఆమె సింహాన్ని అవరోధించింది,
అధిరోహించి దాని మీద త్రిశూలం పట్టుకుని వెళ్ళింది అవతల వాళ్ళ మీదకి యుద్ధానికి, అలా చంపింది వాళ్ళని.
అధిరోహించింది.
కనుక అటువంటి ఒక సింహాసనం సమకూర్చి, మరి ఆ సింహాసనాన్ని కాళ్ళు వెంటనే గబగబా బ్రహ్మ, అక్కడ ఒక మనకి లలితా సహస్రనామంలో శ్లోకం ఉంటుంది, సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి.
పంచబ్రహ్మలు దానకరేశ్వరి.
అంటే ఈ మొత్తం ఈ నలుగురు, బ్రహ్మేమో సృష్టికర్తిగా, అంటే ఆవిడ స్త్రీ రూపం, అక్కడ వచ్చేసి ఒక కాలు కూర్చున్నాడు.
గోప్త్రి గోవింద రూపిణి. గోపనం చేయటం అంటే మనల్ని రక్షణ చేయటం, మనల్ని పాలించటం. గోవిందుడు వచ్చేసి ఇంకో కాలైపోయాడు.
గోవిందుడే.
గోవిందుడే స్వయంగా బ్రహ్మ కాలైపోయాడు, గోవిందుడు కాలైపోయాడు. నాలుగు కాళ్ళు ఉండాలి కదా. కనుక సంహారిణి రుద్రరూప, సంహరించేటటువంటి రుద్రుడు, సంహారణ శక్తి గల రుద్రుడు మూడో కాలైపోయాడు.
మూడో కాలైపోయాడు.
తిరోధానం. తిరోధానం అంటే మళ్ళీ మనం పుట్టాలిగా, జనన మరణ చక్రాలు జరుగుతూ ఉండాలిగా.
అవును కదా.
పుట్టాలి, పాలింపబడాలి, సంహరింపబడాలి, మళ్ళీ పుట్టాలి. ఆ తిరోధానం చేసేటటువంటి ఈశ్వరుడు ఆయన నాలుగో కాలైపోయాడు.
తిరోధానంలో ఈశ్వరుడు.
ఈశ్వరుడు తిరోధాన కరి ఈశ్వరి, తిరోధానం చేసేటటువంటి ఈశ్వరి ఆవిడ.
కరి ఈశ్వరి.
కనుక ఈ బ్రహ్మ, గోవిందుడు, రుద్రుడు, ఈశ్వరుడు నాలుగు కాళ్ళు అయిపోయారు. నాలుగు కాళ్ళు అయిపోయారు. వస్తే మరి లాభం, మళ్ళీ పలకుండాలిగా కూర్చోటానికి.
అవును కదా.
మహేశానుడు. అందుకే శివుడి మీద కూర్చున్నట్టుగా మనకు కనిపిస్తుంది చూడండి.
అవునండి, అవునవును, శివుడు ఉంటాడు
ఆ మీద పరుపు కూడా ఆయనే శంభుడు.
ఆయనే.
ఆ పైన ఇలా ఆనుకోవటానికి అటు ఇటు పక్కన మెత్తలు ఉండాలిగా.
అవును, రెండు సింహాసనేశ్వరి.
ఈ మెత్తలు కూడా శివుడే రకరకాల రూపాలు దాల్చాడు.
ఇక్కడ కూడా
ఇక్కడ కూడా శివుడు రూపాలు దాల్చాడు. రెండు మెత్తలుగా కూర్చున్నాడు, ఛత్రంగా రూపం దాల్చాడు, ఛత్రం పట్టాడు. మనం ఇంట్లో చేసుకునే ఇంట్లో సింహాసనం మీద కూడా ఛత్రం ఉంటుంది చూడండి.
ఛత్రం ఉంటుంది కదా.
పూజలో పెట్టుకునే సింహాసనానికి కూడా సింహాసనం అనే కదా అంటాను దాన్ని.
అవునండి, అవును, సింహాసనం.
ఇలా ఇవన్నీ మహేశ్వరుడు ఒక్కడే ఆవిడ్ని భరించగలడు. అందుకే ఆయన భర్త. ఆవిడ శక్తిని భరించే శక్తి ఇంకెవరికీ లేదు. ఆవిడ్ని భరించగలవాడు ఆయన ఒక్కడే. అప్పుడు ఈవిడ కామేశ్వరి అయి, కామేశ్వరి అంటే కోరిక. కోరిక ఏంటి? వీళ్ళందరినీ రక్షించాలి. వీళ్ళకి ఏ కోరిక మీద అయితే వాళ్ళు నన్ను ధ్యానించారో, పూజ చేశారో, ఆహుతులు ఇచ్చుకున్నారో ఆ కోరిక వాళ్ళకి నేను తీర్చడం కోసం నేను వచ్చాను. అది ఆవిడ ఆ సమయంలో కామం. కామం అంటే కోరిక అని చెప్పా కదా.
కోరిక. అవునండి,
ఆ భండాసురుణ్ణి నిర్జించాలి అనే కోరికతో ఆవిడ కామేశ్వరి రూపంలో వెళ్ళి సింహాసనం మీద కూర్చుంది. కూర్చుంటే మరి పక్కన ఎప్పుడు కూడా పూజ చేసేటప్పుడు దంపతులు ఇద్దరికీ కదా చేస్తాం కనుక చేయాలి.
అవును కదా.
ఆవిడ పక్కన కూర్చోగలిగేటటువంటి శక్తి ఒక కామేశ్వరుడికి మాత్రమే ఉంది. అందుకనే లలిత సహస్రనామంలో ఇంకొక నామం వస్తుంది, కామేశ జ్ఞాత సౌభాగ్య మార్ధ్వోరు ద్వయాన్విత. ఊరువులంటే తొడలు, మార్ధవంగా మృదువుగా ఉంటాయట తొడలు.
ఆమె తోడాలి.
ఆ తొడవలు ద్వయం రెండు రెండు కదా.
అవును, రెండు ఉంటాయి.
ఆ రెండు ఎంత మృదువుగా ఉన్నాయో తెలిసింది ఎవరికి? ఒక్క కామేశ్వరుడికే. కామేశ జ్ఞాత,
కామేశ జ్ఞాత
కామేశ్వరుడికి మాత్రమే ఆ జ్ఞానం ఉంది. ఈవిడ తొడలు ఎంత మృదువుగా ఉంటాయో తెలిసింది ఆయన ఒక్కడికే. ఆ తొడల మీద చెయ్యి వేయగల అర్హత ఆయన ఒక్కరికే.
ఒక్కడికే, ఒక్కడికే.
అర్థమైందా?
అర్థమైంది.
ఆ కామేశ్వరుడు వచ్చి అప్పుడు పక్కన కూర్చున్నాడు.
కామేశ్వరి కామేశ్వరుడు ఇద్దరు పక్క పక్కన కూర్చున్నారు సింహాసనం మీద. ఆ సింహాసనం ఎలా ఉందో ఇప్పుడు విన్నాం. అటువంటి అందుకనే ఆ సింహాసనం మామూలు సింహాసనం కాదు కదా, అది శ్రీమత్ సింహాసనం. అందరూ ఎలా ఉంటే వాళ్ళు ఉన్నారు అక్కడ, ఎట్లాంటి వాళ్ళు ఉన్నారు ఆ శ్రీమత్ సింహాసనం.
శ్రీమత్ సింహాసనేశ్వరి
అటువంటి సింహాసనానికి ఆవిడ ఈశ్వరి.
కళ్ళకి కట్టినట్టుగా చెప్పారండి.
ఆ ఈశ్వరికి ఇటు బ్రహ్మ, గోవిందుడు, రుద్రుడు, ఈశ్వరుడు, మహేశానుడు, మళ్ళీ మెత్తలు, శంభుడు, మళ్ళీ ఛత్రం, ఇన్ని ఉండి పక్కన కామేశ్వరుడు,
కామేశ్వరుడు.
ఇన్ని ఉండి ఆవిడ ఆయన ఇద్దరు అలా కూర్చుంటే వీళ్ళని జగత్పితృలు అన్నాం కదా,
అవునండి. మాతాపితృల
అటువంటి వాళ్ళని చూసి మొత్తం అందరూ పరవశించిపోయారండి.
మాతాపితృలు
వాళ్ళకప్పుడు ప్రత్యేకమైన స్తోత్రాలు చేశారు.
వాళ్ళిద్దరినీ కూర్చోబెట్టి
చేసి అప్పుడు వాళ్ళకి కళ్యాణం చేయాలనుకున్నారు. అంటే కళ్యాణం చేయటానికి ఇద్దరు సిద్ధంగా ఉన్నారు, వచ్చేసారు.
సిద్ధంగా ఉన్నారు.
అమ్మ నాన్నకు మనం కళ్యాణం ఎప్పుడు చేస్తాం? షష్టిపూర్తి అప్పుడు చేస్తాం. పిల్లలు గమనించండి, పిల్లల కళ్యాణం తల్లిదండ్రులు చేస్తారు.
అవునండి. అవునండి. అవును.
వీళ్ళు మనం వాళ్ళకి పిల్లలంగా భావిస్తుండేటటువంటి దేవతలందరూ వాళ్ళకి షష్టిపూర్తి దంపతుల్లాగా భావించి వాళ్ళని కూర్చోపెట్టి వాళ్ళకప్పుడు వీళ్ళందరూ కలిసి కళ్యాణం చేశారు. దేవతలందరూ చేసినటువంటి కళ్యాణం ఆ కళ్యాణం.
దేవతలందరూ కలిసి
అందరూ కలిసి ఆవిడకి ఆయనకి కూర్చోపెట్టి కామేశ్వరి కామేశ్వరులకి కళ్యాణం నిర్వహించారు. ఆ కళ్యాణం నిర్వహించినప్పుడు స్వయంగా దేవతల పురోహితుడే అక్కడ పురోహితుడు. అందరూ ఉండి ఆ పౌరోహిత్యంలో దేవత పురోహితుడు అంటే బృహస్పతి, ఆయనే కదా వాళ్ళకి అంతా చెప్పేదంతా ఆయనే కదా.
బృహస్పతి.
అటువంటి కళ్యాణం జరిగిందండి. అటువంటి కళ్యాణం ఎప్పుడు మన కళ్యాణం మామూలుగా జనాలు మనుషులు మన కళ్యాణాలు మన కోసం చేసుకుంటాం, దేవతల కళ్యాణం లోక కళ్యాణం కోసం చేస్తాం
అవును. లోక కళ్యాణార్థం అంటారు అందుకని.
అంటాం. అక్కడ మమ జీవన హేతునా అని ఇక్కడ మామూలు మనుషులకి పెళ్లిలో మంత్రం చదివినట్టుగా లోక కళ్యాణ హేతవే అని అక్కడ మంత్రం చదువుతారు. ఎందుకంటే వాళ్ళ పెళ్లి చేసుకుంటే చూస్తే ఎంతమందికి పుణ్యం, ఆ చేసే వాళ్ళకి ఎంత పుణ్యం, చూసే వాళ్ళకి ఎంత పుణ్యం, ఎంత భావం,
నిజమే కదా.
ఎంత మైమరిచిపోయి చేస్తున్నాం సర్వీస్ అక్కడ తల్లిదండ్రులకి పెళ్లి చేస్తున్నాం అన్న భావంలో. అందుకే దేవతల కళ్యాణం ఏటాది ఏడాది జరుగుతుంది, మనిషి ఒకసారి.
అవునవును. అవును. 60 ఏళ్ళకి ఒకసారి మనిషికి, కానీ దేవతలు ప్రతి సంవత్సరం చేసుకుంటూనే ఉంటారు.
సంవత్సరం సంవత్సరం ఆ సందర్భం వచ్చినప్పుడు దేవతల కళ్యాణం చేస్తున్నావా లేదా అంటే ఏంటి, అంతగా అందరికీ లోక కళ్యాణం జరగాలని.
అవును. అవునండి. నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు.
కళ్యాణం అంటే పెళ్ళి ఒకటే కాదు, కళ్యాణం అంటే మంచి జరగాలి అని, మంచి జరగాలి అని.
మంచి జరగాలి అని. కళ్యాణం అంటే పీటల మీద కూర్చొని చేసుకుంటాం కాదు.
అది దానికి కూడా కళ్యాణం అని పేరు. అంటే పెళ్లి వల్ల మంచి జరుగుతుంది కనుక.
ఒక మంచి చేస్తాం వల్ల అది కళ్యాణంతో సమానం.
కనుక కళ్యాణం అంటే అది అందరికీ నలుగురికి కళ్యాణం మస్తు అని దీవిస్తారు.
అందుకనే కొందరు చూడండి కళ్యాణం వస్తుంది దీవిస్తారు, అంతేగాని వాళ్ళ కళ్యాణం అయిపోమని కాదు, మంచి జరుగుతుంది అనేసి.
అవును, మంచి జరగాలి అని.
సమస్త సన్మంగళ హో, సమస్త కళ్యాణ్ హో అంటారా? అదే అందుకే అందరికీ మంచి జరగాలి అంటే ఆ కళ్యాణంలో అన్ని అర్థాలు ఉన్నాయి.
అంటారంటారు.
ఆ దేవతలు ఇద్దరిని కూర్చోపెట్టి, ఆ కామేశ్వరిని కామేశ్వరుణ్ణి ఆ సింహాసనం మీద కూర్చోబెట్టి వాళ్ళకి కళ్యాణం వీళ్ళందరూ నిర్వహించారు.
అన్ని అర్థాలు.
నిర్వహించేసరికి ఒక స్పెషల్ గెస్ట్ మన ఇంటికి వచ్చారండి. మంచి సీటు చూపించి కూర్చోబెట్టాం.
అవును.
తర్వాత మిగిలిన సరే సమస్త సేవలు చేసాం. చేసే అంటే ఉన్నాయిగా షోడశోపచారాలు అవన్నీ చేసాం. చేశాక అయ్యవారిని అమ్మవారిని కూర్చోబెట్టి పెళ్లి చేసాం. వాళ్ళిద్దరికి దండలు ఇచ్చి మార్చుకోమని ఎంత సంతోషపడిపోతారండి వాళ్ళలో వాళ్ళు.
చాలా సంతోషం అండి.
సంతోషపడి మనకెన్ని వరాలు ఇస్తారు.
చాలా చాలా వరాలు ఇస్తారు.
అలా వాళ్ళని ముందర సంతోషపెట్టారు వీళ్ళు. పెట్టి అమ్మ ఇది మా కష్టం భండాసురుడు అని చెప్తే అప్పుడు ఆవిడ ఇంత ఇంత చేశారు నాకు, నన్ను నమ్మారు, నా కోసం మీ శరీరాలే ఆహుతి చేసేసుకున్నారు, మాకు ఇంత ఇంత గొప్ప ఆదరం చూపించి ఇంత సింహాసనం మీద కూర్చోపెట్టి మాకు కళ్యాణం చేశారు, మిగిలినవన్నీ నాకు వదిలేయండి, మీరు హాయిగా ఉండండి అంతే ఆవిడ. ఆ తర్వాత మిగిలిందంతా మిగిలిన కథ భండాసుర వధను అదీను. ఇక్కడ భండాసుర వధలో ఒక చిన్న సూక్ష్మం ఉంది.
చెప్పండి.
భండాసురుడు మన్మథ భస్మం నుంచి, మన్మధుడు శరీరం దహనం అయిపోయాక ఆ భస్మం నుంచి తయారయ్యాడు. ఒక రాక్షసుడు, చిత్రకర్ముడు అనే రాక్షసుడు ఆ మన్మథ భస్మం నుంచి ఈ భండాసురుడిని తయారు చేశాడు. అంటే భండాసురుడు ఎక్కడి నుంచి వచ్చాడు? బూడిద నుంచి వచ్చాడు. ఆ తర్వాత ఈయన యుద్ధంలో ఆయన శూన్యక నగరం అని వాళ్ళ ఊరికే సూర్యక నగరం అని పేరు పెట్టుకున్నాడు. మొత్తం భస్మం అయిపోయాడు. యుద్ధంలో భస్మం అయిపోయి బూడిద కుప్ప మిగిలింది.
మొత్తం.
బూడిద నుంచి వచ్చింది బూడిదకి.
నిజమే కదా,
ఎక్కడి నుంచి వచ్చాడు అక్కడికే వెళ్ళాడు.
అక్కడికే వెళ్ళిపోయాడు. ఏమిటి ఈ అతని వలన ఏమిటి చేశాడు?
మధ్యలో ఎన్నో చేశాడు, ఎన్నో చేశాను అనుకున్నాడు, ఎక్కడా లేని కామప్రళయం తెచ్చాను అనుకున్నాడు.
ఏం లాభం, ఏం ఉపయోగం?
ఏం చేశాడు?
చివరాఖరు బూడిదైపోయాడు.
చివరికి అదే చివరికి మిగిలేది ఏంటి?
చివరికి మిగిలేది అంతే కదా.
అవునా? అదే అసలు ప్రశ్న అదే. చివరికి మిగిలేదేంటి? ఎన్నెన్నో మనం లౌకిక సంబంధమైన విషయాలు ఆలోచిస్తున్నాం, అన్నీ పెట్టుకుంటున్నాం, కానీ చివరికి మిగిలేదేంటి?
అవును,
కామేశ్వరి కామేశ్వరులు కళ్యాణం చేస్తే కలిగే ఆనందం ఉంది, అది మిగులుతుందిగా.
చాలా
ఆనందానికి మీకు ఒక కొలతలు, అంటే కొలతలు ఇచ్చాడులేండి తైత్తిరీయోపనిషత్తులో ఆనందానికి కూడా కొలతలు ఇచ్చాడు, వేరే విషయం.
అంతులేదు,
కానీ మామూలుగా చెప్పుకునేటప్పుడు ఆనందానికి అంతే అంత లేదంటామా?
అంతులేదు, అంత లేదంటాం. చూడండి, ఒకటి చూడగానే మనసు ఎంతో ఆనందంతో పరవశం అయిపోద్ది. కొందరితో మాట్లాడినా, కొందరు మన ఇంటికి వచ్చినా ఎంతో ఆనందంతో ఉంటాం.
కొన్ని విషయాలు చూసినా, కొన్ని విషయాలు విన్నా, అంటే జ్ఞానేంద్రియాల నుంచే కదా మనం ఏం స్వీకరించినా, అవునా?
ఆనందం. అవునవునవును.
కొన్ని తాకితే
కొన్ని తాగితే పరవశం అయిపోతూ ఉంటాం.
కదా చర్మం, కొన్ని వింటే, కొన్ని వాసన పీలిస్తే, కొన్ని తాగితే రుచి రుచి
రుచి ఆస్వాదిస్తాం
కదా. వీటిల్లో ఉన్నటువంటి
ఆనందం ఇంకెక్కడ దొరుకుద్దండి?
దానికి ఇప్పుడు ఇలాంటివి మిగిలిపోతాయి, అనుభూతులు మిగులుతాయి.
అనుభూతులు మిగులుతాయి. ఇప్పుడు మీరు కళ్యాణ ఘట్టం అమ్మవారి గురించి చెప్పారు, అది ఎంత ఆనందం, పరమానందం. ముక్కోటి దేవతలు కూర్చొని అమ్మవారికి అయ్యవారికి కళ్యాణం చేశారు.
కళ్యాణం చేయటం, ఆ కళ్యాణం వాళ్ళు చూసి వాళ్ళు ఆనందపడటం, ఆనందంలో వాళ్ళు చక్కగా వీళ్ళందరినీ అనుగ్రహించి వాళ్ళకి కావాల్సింది మేము చేస్తామని చెప్పటం, అది కామేశ్వరి కామేశ్వరుల కళ్యాణం.
ఆ కళ్యాణం కమనీయం,
అది అల్టిమేట్ అనమాట. అది కనుక మనం చేయగలిగితే, చేయటం అంటే చేత్తోనే చేయాలని కాదు, మనసులో జరిగిన కళ్యాణమే.
అంతే కదండి.
ఇప్పుడు మన ఇద్దరికి మనసులో జరిగింది ఆనందం
ఇప్పుడు మనసులోనే జరిగింది, ఈరోజు చేసినట్టే ఉంది, అమ్మవారి కళ్యాణం చేస్తున్నట్టే అనిపించింది
కదా. కనుక మానసిక పూజ కూడా పూజే.
మానసిక పూజ కూడా,
మనసుని అర్పించేసాంగా, 11వ ఇంద్రియాన్ని ఓ కోతి రా అని దాని తోకో చోట కట్టేసి ఇక్కడ కూర్చోబెట్టాంగా. కనుక అటువంటి కళ్యాణం లోక కళ్యాణం.
లోక కళ్యాణం.
సర్వే జనా సుఖినో భవంతు.